హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చూసారా, ఇక్కడ సీ ఫుడ్ అంతా కూడా మా ఇంట్లోనుంది. అంటే ఈదేవి నడిచేవి పాకేవి అన్నీ తెచ్చేసుకున్నాను నేనైతే. ఇవైతే ఫ్రాన్స్, ఇవైతే మెత్తళ్ళు అనమాట. మెత్తళ్ళు కాజాలు అని అంటారంట, ఏదైనా ఇటు పిలుచుకోవచ్చు.
కాగిసాలు కాగిసాలు
ఇవైతే చాలా బాగుంటాయి. కాజాలు కాజాలు అంటే నాకు కాజా అని వస్తుంది దీనికి పేరైతేని.
కాజా అంటే తినేది.
నెక్స్ట్ అయితే ఇక్కడ సముద్రం రొయ్యలు అయితే తెచ్చుకున్నాము. సముద్రం రొయ్యలు అయితే ఇలాగే ఉంటాయి. ఇవైతే ఓన్లీ ఈ రొయ్యలకే మాకు 1700 ఎంత అయింది ఓన్లీ ఈ రెండు గిన్నెలకి, అంటే 6 kgs ఇవైతేని. నెక్స్ట్ అయితే అందరికీ ఫేవరెట్ మండపీతలు. మీరైతే దీనికి ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మేమైతే మండపీతలు అని పిలుస్తాము. ఇది కరిసిందంటే
ఇంకక్కడికి ఫింగర్ కట్ అయిపోవటమే. అందుకే దీన్ని చూసారా ఎంత బందోబస్తుగా చేశారో. ఇవి క్లీనింగ్ చేయడం కూడా నేను మీకు ఆల్రెడీ ఒకసారి వీడియోలో చూపించాను, మళ్ళీ చూపిస్తాను. ఇవన్నీ కూడా బతికీలా తెచ్చుకున్నాను నేను కవర్లో పెట్టుకుని. ఇంకా ఇవైతే ఫిషెస్ అనమాట. ఇదైతే మార్చిప్ప, ఆల్రెడీ ఒకసారి కర్రీ చేసి పెట్టాను మీకు. అంటే నేను పచ్చళ్ళలో నూనె వేసి కర్రీ చేశాను అప్పుడు, అసలు హిట్ అనమాట కర్రీ అయితేని. మా పిల్లలు మళ్ళీ సేమ్ అదే కర్రీ కావాలన్నారు, తెచ్చాము. ఇవి గొరకలు, ఇంకా ఇవైతే వంజరాలు. ఇక్కడ మా హస్బెండ్ ఫేవరెట్ జెల్ అయితే తెచ్చుకున్నారు, అప్పటికప్పుడు అయితే తీసుకొచ్చారు.